My dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ అయితే చేసేయండి. Today special chapati with potato gravy. Come on, let's go.
పొటాటాలు నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. త్రీ ఫోర్ విజిల్స్కి అయితే మంచిగా ఉడికిపోతాయి. విజిల్ పెట్టేసుకున్న తర్వాత మనమైతే ఈలోపు చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాం. మంచిగా కుక్ అయిపోయాయి పొటాటో అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. నేనైతే డైరెక్ట్ ఫోర్క్తో తీసేస్తాను. ఇప్పుడు కర్రీ కోసం అదే కుక్కర్లో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని నేనైతే ఒక దాల్చిన చెక్క, ఓ రెండు యాలకులు వేసుకొని ఆ ఫ్లేవర్ బయటకు వచ్చేలాగా మంచిగా కాస్త వేగనిచ్చగా ఒక కప్పు ఉల్లిపాయలు, ఓ నాలుగు పచ్చిమిర్చి వేసేసి మంచిగా వేగించేసుకోవాలి. బాగా కలుపుకొని అటు ఇటు అటు ఇటు కలిపేసుకొని వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఆనియన్స్ బ్రౌన్ వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో ఓ రెండు టమాటాలు చిన్న చిన్న క్యూబ్స్ కట్ చేసుకొని వేసుకొని, సాల్ట్ వేసుకొని మంచి మూత పెట్టేసుకొని మగ్గబెట్టేసుకొని ఈలోపు మన పొటాటాలు తోలు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉడికిపోయాయి కాబట్టి తోలు బేగానే ఊడొచ్చేస్తుంది అనుకోండి, గొడవ లేదు, అంత శ్రమ పడ అవసరం లేదు. ఈలోపు టమాటా బాగా మగ్గిపోయి ఆయిల్ బాగా పైకి తేలింది. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకొని ఈలోపు కొద్దిగా కారం కూడా వేసేసుకొని మీ రుచికి తగ్గట్టుగా కారం తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పొటాటో వేసేసి మసాలా బాగా పొటాటోకి బాగా పట్టేలాగా వేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ దాన్ని కుక్ చేస్తే ఆయిల్ బాగా పైకి తేలుతుంది. అప్పుడు మీకు గ్రేవీకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని వాటర్ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు బాగా చే ఉడకబెట్టిన తర్వాత ఈలోపు మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. సాల్ట్ చూసుకొని ఈలోపు చపాతీలు చేసుకుందాం. చపాతీ చేయడం చాలా కష్టం అనుకుంటారు అందరూ, కానీ నాకైతే రైస్ కన్నా ఇదే ఇష్టం. ఈజీగా అయిపోతుంది, హ్యాపీగా తినేయొచ్చు కూడా. నైట్ టైం రైస్ కన్నా చపాతీ ఎక్కువ మ్యాక్సిమం తింటే మంచిదంటారు. మేమైతే రైసే ఎక్కువ తింటాం, ఎందుకంటే మాకు ఇంకా చిన్నపిల్లలు, వాళ్ళకి రైస్ పెట్టాలి, మళ్ళీ అదొకటి ఇదొకటి ఎందుకని మేమైతే ఇలాగే తినేస్తాం. ఓకే మరి, బాయ్ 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 బాయ్.